తెలంగాణ పెన్షన్ లబ్ధిదారులకు నమస్కారం అండి. Welcome back to B V G updates YouTube channel. రేపు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో వారి ఖాతాలలో ఎట్టకేలకు జూన్ నెల పెన్షన్ డబ్బులు ఇంకానైతే ఎవరికైతే జమ కాలేదో ఆ పెన్షన్ డబ్బులను రిలీజ్ చేసేందుకు మన రాష్ట్ర ప్రభుత్వం కసరత్తులు చేయడం అయితే జరుగుతుంది. ఇక ఎవరైతే పదకొండు కేటగిరీ రకాల పెన్షన్ లబ్ధిదారులు ఉన్నారో ఇక్కడ చూసుకున్నట్లయితే బీడీ కార్మికులు, చేనేత కార్మికులు, గీతా కార్మికులు, వృద్ధులు, వితంతులు, అదేవిధంగా ఒంటరి మహిళలు, వికలాంగులు, ఆ పెలేరియా, డయాలసిస్, ఎయిడ్స్ కలిగి ఉన్నటువంటి వారి ఖాతాలలో మనకి కొత్త పెన్షన్ డబ్బులను అయితే పంపిణీ చేయబోతున్నారు. ఇక ఎట్టకేలకు నిజమైన లబ్ధిదారులకు మాత్రమే ఈ పెన్షన్ డబ్బులు అందేలా, ఈ పెన్షన్ డబ్బులు వారి ఖాతాలలో జమ చేసేలా మన రాష్ట్ర ప్రభుత్వం తాజాగా ఒక కీలకమైన అర్హుల జాబితా అనేది రిలీజ్ చేయబోతున్నారు. ఇక ఆ అర్హుల జాబితాలలో ఎవరి పేర్లు అయితే ఉంటాయో ఇక అటువంటి వారికి మాత్రమే, అటువంటి అర్హతలు కలిగి ఉన్నటువంటి వారికి మాత్రమే ఈ పదకొండు కేటగిరీ రకాల ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో వారికి ఆ పెన్షన్ డబ్బులు అయితే రిలీజ్ కాబోతున్నాయి. ఇక ఎవరెవరి ఖాతాలలో ఆ పెన్షన్ డబ్బులు పంపిణీ చేయబోతున్నారు, దానికి అర్హతలు ఏంటో మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. అంతేకాకుండా ఎవరికైతే ఇంకానైతే జూన్ నెల పెన్షన్ డబ్బులు ఇంకా వారి ఖాతాలలో జమ కాకపోవడం కానీ, మనకి మెసేజ్ వచ్చి కూడా ఆ ఖాతాలలో డబ్బులు పడకపోవడం కానీ, మనకి గత రెండు నుంచి మూడు నెలల నుంచి ఎవరికైతే పెన్షన్ డబ్బులు వారి ఖాతాలలో జమ అవుతలేవో అటువంటి వారు ఎవరైతే ఉన్నారో వారి కోసం కీలకమైన సమాచారాన్ని తీసుకొని రావడం అయితే జరిగింది. సో అలాంటి వారు తప్పకుండా వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు ఈ వీడియోని చూస్తే మీకు సమాచారం అనేది మనకి క్లుప్తంగా అర్థమవుతుంది. కాబట్టి మీరు వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూడండి. అంతేకాకుండా చాలామంది వీడియోని చూస్తున్నారు కానీ మనకి వీడియోని ఏమాత్రం అయితే లైక్ చేయడం లేదు. సో దయచేసి వీడియోని లైక్ చేయండి, ఆ వీడియోని వీలైనంత మందికి షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని అదేవిధంగా కామెంట్ బాక్స్లో ఉన్నటువంటి హైప్ అనే బటన్ని మీరైతే హైప్ చేయండి. మీరు ఈ వీడియోని లైక్ చేయడం ద్వారా హైప్ చేయడం ద్వారా మీలాంటి తెలియని వారి లబ్ధిదారుల ఖాతాలలో ఈ పెన్షన్ డబ్బులు పడకపోవడానికి కారణాలు ఏంటి కానీ, ఈ పెన్షన్ డబ్బులు కొత్త పెన్షన్ డబ్బులు మహాలక్ష్మి పథకం కింద మహిళలకు ఇరవై ఐదు వందల రూపాయలు కానీ ఎప్పటి నుంచి ఇస్తున్నారో ఈ సమాచారం అనేది తెలుసుకుంటారు. సో తప్పకుండా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇక ఏమాత్రం లేట్ చేయకుండా మనం అప్డేట్లోకి అయితే వచ్చేద్దాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే నిజమైన పెన్షన్ లబ్ధిదారులు ఉన్నారో ఇక వారికి మాత్రమే ఇప్పటి నుంచి ఈ నెల నుంచి అంటే ఆగస్టు నెల చివరి వారం నుంచి జూన్ నెల పెన్షన్లతో కలుపుకొని మనకి ఈ పెన్షన్ డబ్బులను అయితే పంపిణీ చేయబోతున్నారు. ఇక నిజమైన లబ్ధిదారులకు లబ్ధి చేకూర్చే విధంగా మాత్రమే ఈ పెన్షన్ డబ్బులను అయితే విడుదల చేస్తారంట ప్రతి నెల. ఇక అర్హుల జాబితా రిలీజ్ చేసిన తర్వాత దా దాంట్లో నుంచి చాలామంది పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలు రద్దు చేయడంతో పాటుగా వారి నుంచి పెన్షన్ల రికవరీ చేయడం అయితే జరుగుతుందంట. అవన్నీ చేసిన సమయం తర్వాత దాదాపు రాబోయే సర్పంచ్ ఎన్నికల స్థానిక ఎన్నికల సందర్భంగా ఒక నెల ముందు మనకి ఈ కొత్త పెన్షన్ల పథకం, అదేవిధంగా మహాలక్ష్మి పథకం కింద మహిళలకు ఇరవై ఐదు వందల రూపాయల పథకాలను, ఈ రెండు పథకాలను అయితే రిలీజ్ చేస్తామని ఇక్కడ మన రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఒక పెద్ద అప్డేట్ అనేది విడుదల చేయడం అయితే జరిగింది. అంతేకాకుండా మన నిజమైన లబ్ధిదారులు కలిగి ఉన్నటువంటి ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో వారి ఖాతాలలో ఎట్టకేలకు నాలుగు వేల పది రూపాయలు, ఆరు వేల పది రూపాయల పెన్షన్ డబ్బులు, మహాలక్ష్మి పథకం కింద ప్రతి మహిళకి ఇరవై వందల రూపాయలు, ఏడాదికి ముప్పై వేల రూపాయల నిధులను వారి ఖాతాలలో పంపిణీ చేయడానికి మన రాష్ట్ర ప్రభుత్వం కూడా బడ్జెట్ కేటాయింపులు ఈ రెండు పథకాలకు భారీగానైతే బడ్జెట్ అనేది కేటాయించడం అయితే జరిగిందంట. ఇక ఇప్పటివరకే మనకి ఎవరి బ్యాంక్ ఖాతాకి ఎన్పిసిఐ లింకు, ఆధార్ కార్డు కలిగి ఆ eKYC, N P C I link, identity verification, అదేవిధంగా ఇతరేతర అన్ని అప్డేట్స్ అనేది చేసుకొని ఉన్నారో ఎట్టకేలకు వారి ఖాతాలలో ఈ పెన్షన్ డబ్బులు, మహాలక్ష్మి పథకం కింద మహిళలకు ఇరవై వందల రూపాయల నిధులు అనేది మనకి ఈ ఆగస్టు నెల చివరి వారం నుంచి లేదంటే సెప్టెంబర్ నెల చివరి వారం నుంచి ఈ కొత్త రెండు పథకాలు అయితే రిలీజ్ చేయబోతున్నట్టు ఇక్కడ అప్డేట్స్ రావడం అయితే జరిగింది. ఈ రోజున్న లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ అయితే ఇవి. Thank you guys. జై హింద్.